సంక్రాంతి పండుగ నేపథ్యంలో నగరవాసులు పల్లెబేట పడుతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే 65 సంబంధించి బారులు తీరే వాహనాలన్నీ కూడా ప్రధానంగా చూస్తే ఇటు సంక్రాంతి సెలవులు ఇవ్వడమే కావచ్చు, స్కూల్కి సెలవులు ఇవ్వడం కావచ్చు, అలాగే ఇటు IT software ఉద్యోగులకు సంబంధించి సాటర్డే సండే ఈ యొక్క వీకెండ్ కూడా కలిసి రావడం నేపథ్యంలో సో ఇక్కడ నగరంలో ఉన్నటువంటి ఎవరైతే స్థిరపడి ఏపీ వాసులు ఉన్నారో అందరూ కూడా ఏపీ వైపు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పండగ అనేది అంగరంగ వైభవంగా ఇటు తమ యొక్క నివాసం వద్ద అలాగే తమ యొక్క ఊళ్ళలో జరుపుకునేందుకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. చాలా వరకు కూడా ఇటు ఉద్యోగ నిమిత్తం అయితే ఇటు హైదరాబాద్లో స్థిరపడినప్పుడు కూడా ఈ పండగ నేపథ్యం ఖచ్చితంగా వారి యొక్క నివాస స్థలానికి వెళ్ళి ఆ యొక్క ఊర్లో సొంత ఊర్లో ఈ యొక్క పండుగ జరుపుకున్న పరిస్థితి అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో పండగ కంటే ముందు 4 రోజుల ముందే అంటే యాక్చువల్లీ నిన్న సాయంత్రం నుంచి దాదాపుగా ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇటు విజయవాడ వచ్చేందుకు చాలా మంది కూడా బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మనం చూసుకున్నట్లయితే ఇటు కీసరబాద్ టోల్ ప్లాజా వద్ద అయితే ఉన్నాయి. ఈ కీసర టోల్ ప్లాజా వద్ద చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆ వాహనాల రష్ అనేది కూడా మొదలైంది. దాదాపుగా దీంట్లో ఇక్కడ ఇప్పటికే లక్షల కొద్ది వాహనాలన్నీ కూడా ఇటు నేషనల్ హైవే 65 Hyderabad-Vijayawada Highway మీద బారులు తీరినాయి అనేది కూడా చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ పతంగి టోల్ ప్లాజా ఉందో ఈ టోల్ ప్లాజాలో 16 టోల్ బూతులు ఉంటాయి. దాంట్లో దానికి సంబంధించి 12 సంబంధించి ఇటు ఏపీ వైపు వదలడం జరిగింది. మిగిలిన 6 వచ్చేసరికి అటు హైదరాబాద్ అటువైపు వెళ్ళడానికి ఆ టోల్ బూతులను ఓపెన్ చేశారు. తర్వాత చూసుకున్నట్లయితే ఇటు కోర్లపహాడ ఉంది. ఏదైతే ఇటు కోర్లపహాడలో కూడా ఉన్న 12 టోల్ ప్లాజాలో 6 ఏపీ వైపు, 6 వచ్చేసరికి ఇటు తెలంగాణ వైపు వదిలినట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మన కీసర టోల్ ప్లాజా ఉందాం, విజువల్లో చూడవచ్చు. దీంట్లో 10 టోల్ బూతులు అయితే ఉన్నాయి. ఈ 10 టోల్ బూత్లో కూడా ఇటు హైదరాబాద్ నుండి ఏవైతే ఇటు విజయవాడకు వస్తున్నాయో 7 టోల్ బూతులు కూడా ఓపెన్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అలాగే మిగిలిన 3 వచ్చేసరికి ఇటు తెలంగాణ హైదరాబాద్ వెళ్ళే ఈ రూట్ వదిలినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కీసర టోల్ ప్లాజా సంబంధించి ప్రధానంగా చూసుకుంటే 4-5 సెకండ్లకైతే వాహనాలు ఒక్కొక్క వాహనం పంపించేందుకు ఇటు కట్టుదిట్ట చర్యలు అయితే చేపట్టారు. ఇప్పటికే ఏపీ కావచ్చు, అలాగే తెలంగాణ పోలీసు సిబ్బంది కావచ్చు, అలాగే ఈ యొక్క టోల్ ప్లాజా సంబంధించి నిర్వాహకులు కావచ్చు, వీరందరూ కూడా తగిన చర్యలు ఇప్పటికే చేపట్టారు. సో ఏదైతే ఇది NH 65 జాతీయ రహదారికి సంబంధించి ఈ యొక్క రష్ అనేది, సంక్రాంతి రష్ అనేది బాగా పెరిగిందనేది కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే లక్షల కొద్ది వెహికల్స్ అనేది అంటే ఈ రోజు రేపు ఎల్లుండి చూసుకున్నట్లయితే ఆ యొక్క రష్ అనేది ఇంకా మరింత పెరిగి లక్షల కొద్ది యొక్క వెహికల్స్ అనేది కూడా టోల్ ప్లాజా నుండి దాటి వెళ్ళే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే చాలా ముందు అంటే ఒకవైపు స్కూళ్ళకి సెలవు, విద్యా సంస్థలకి సెలవులకు ప్రకటించడం కావచ్చు, అలాగే సంక్రాంతి సెలవులు, అలాగే ఇటు సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సంబంధించి వీరు కూడా వీకెండ్ అవి నేపథ్యంలో ముందుగానే తమ సొంత ఊళ్ళకైతే ఆ పయనిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు నేషనల్ హైవే మొత్తం కూడా NH 65 ఈ యొక్క వాహనాల రద్దీ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు కొన్ని మార్గాల్లో వెళ్తే మాత్రం ఈ యొక్క ట్రాఫిక్ సమస్యల నుండి తప్పించుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఆ యొక్క చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది హైదరాబాద్ నుంచి ఏదైతే ఇటు గుంటూరు, మాచర్ల, అద్దంకి, ఒంగోలు, నెల్లూరు ఇటువైపు వెళ్ళే ప్రయాణికులు వీళ్ళు నార్కట్పల్లి వరకు వెళ్ళి అక్కడ అద్దంకి జాతీయ రహదారి ఉంటుంది. ఆ జాతీయ రహదారిలో వెళ్తే ఈ యొక్క మార్గం కూడా అలాగే ప్రయాణం సులువు అవుతుంది. అలాగే వీరు విజయవాడ హైవే మీదకి వస్తే మాత్రం ఇటు హయత్ నగర్, అబ్దుల్పూర్, చౌటుప్పల్, పతంగ్ టోల్ ప్లాజా వద్ద కాదు ఈ యొక్క రద్దీలో చిక్కుకునే పరిస్థితి ఉంటుంది. సో దీన్ని ఒక పరిగణలో తీసుకొని అవాయిడ్ చేసుకుంటే సో వారి యొక్క మార్గం ఏదైతే వెళ్లేందుకు ఏదైతే ప్రయాణం ఉందో ఇదంతా కూడా సులువు అవుతుంది. అలాగే ఇటు అంటే ఇది కాస్త కిలోమీటర్లు పెరిగినా అయినా సరే సో ప్రయాణం అనేది సులువు అవుతుంది అనేది తెలుస్తుంది. అలాగే ఖమ్మం విజయవాడ వైపు వెళ్ళే ఎవరైతే ప్రయాణికులు ఉంటారో ఇటు భువనగిరి, రామన్నపేట మీదుగా చిట్యాలకు చేరుకోవచ్చు. అలాగే నార్కట్పల్లి దాటితే మాత్రం వీరికి ట్రాఫిక్ సమస్యలు అనేది కూడా ఉండే అవకాశం అంటే అయితే తప్పే అవకాశం అయితే ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి భువనగిరి వైపు వెళ్లేందుకు ఓవరాల్ వైపు వెళ్ళి ఘట్కేసర్ ఎగ్జిట్ తీసుకొని అక్కడ నుంచి వరంగల్ హైవేలకు ప్రవేశించవచ్చు. సో ఇలా సికింద్రాబాద్, తార్నాక, ఉప్పల్ మీద కూడా నేరుగా భువనగిరి కూడా చేరుకోవచ్చు. సో ఇటువంటి మార్గాలు ఇవన్నీ కూడా చూసుకొని వెళ్తే సో మార్గం అనేది వీరికి సుగమనం అవుతుంది. అలాగే వారి యొక్క ప్రయాణం కూడా చాలా వరకు కూడా సులువు అవుతుంది అనేది కూడా ఇటు తెలుస్తుంది. అలాగే ఇప్పటికే ఇటు ఏపీ అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి పోలీసు సిబ్బంది పూర్తిగా అయితే దీనికి ఎక్కడ కూడా ఎటువంటి వెహికల్స్ అనేది ఎక్కడో ఆగకుండా పొరపాటున ఎక్కడన్నా బ్రేక్ డౌన్ అయినా సరే అక్కడ ఒక జంక్షన్లు కావచ్చు, ఆయా జంక్షన్లు అయితే ఇటు భారీ క్రెయిన్లు అనేది అక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే బ్రేక్ డౌన్ అయిన వెంటనే అక్కడ ట్రాఫిక్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఆ ట్రాఫిక్ నుండి అలాగే ఆ యొక్క ట్రాఫిక్ క్లియర్ చేసే విధంగా ఈ యొక్క వెహికల్స్ పక్కకు తప్పించేందుకు క్రెయిన్లు కూడా అక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ టోల్ ప్లాజా సిబ్బంది కూడా ఇప్పటికే చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఎక్కడెక్కడ మొత్తం కూడా వెహికల్స్ పంపించే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతం మనం కేసర టోల్ ప్లాజా వద్ద అయితే ఉన్నాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు విజయవాడకి ఎంటర్ అవ్వడానికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ నుంచి కూడా ఇటు కట్టుదిట్ట చర్యలు పోలీసులు వారు తీసుకున్నారు. ఎక్కడ సరౌండింగ్ లో కూడా ఎటువంటి వెహికల్స్ అనేది కూడా ఉండట్లేదు. సో ఈ నేపథ్యంలో చాలా అంటే చాలా వరకు కూడా ఈ యొక్క వెహికల్స్ అనేది మూవ్ అవుతాయి. అయినా సరే ఈ యొక్క సంక్రాంతి నేపథ్యంలో సో నగరవాసులందరూ కూడా మరి పల్లె బయట పడుతున్నారు కాబట్టి ఇది ఒక అత్యంత వైభవంగా చేసుకునే పండుగలో ఇది ఒక సంక్రాంతి ఒకటి. సో ఖచ్చితంగా వారి యొక్క స్వస్థలంలోనే ఈ యొక్క పండుగ జరుపుకోవాలనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రతి ఏడాది కూడా లక్షల కొద్ది వెహికల్స్ అనేవి ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ కావచ్చు ఇటువంటి పల్లెబాటల పట్టే పరిస్థితి ఉంది. అలాగే కొన్ని కీలకమైన సూచనలు, జాగ్రత్తలు ఇవన్నీ కూడా పోలీసు వారు కావచ్చు, అలాగే అధికారులు వీరందరూ కూడా ప్రయాణికులకి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఎవరైతే ఇటు ఫాస్టాగ్ సంబంధించి తగినంత బ్యాలెన్స్ అనేది దాంట్లో పొందుపరుచుకోవాలంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఆ యొక్క బ్యాలెన్స్ అంటే అక్కడ లేకపోతే మాత్రం అక్కడ వెహికల్ నిలిచిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో దీన్ని కూడా వారైతే అధికారులు కావచ్చు, అలాగే పోలీసులు కావచ్చు, వీరందరూ కూడా వారి ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక అంశం చూసుకున్నట్లయితే ఇటు ప్రధానంగా చూసుకున్నట్లయితే పోలీసు వారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో వాటి అనుగుణంగానే మరి వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే ఉత్సాహంతో పండుగ జరుపుకోవాలని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిన నేపథ్యంలో కూడా సో ఏదైనా అనుకునే పరిస్థితి కూడా జరిగే పరిస్థితి ఉంటుంది కాబట్టి లిమిట్ స్పీడ్లో ముందుకు వెళ్ళాలంటూ కూడా వారైతే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు ఇటు ట్రాఫిక్ సమస్య కావచ్చు, అలాగే ఎటువంటి సమస్య తలెత్తకుండా ఇటు హైవేపై కావచ్చు, ఇలా మొత్తంగా పెట్రోలింగ్ బృందాలు 24 గంటల పాటు కూడా వారు నిరంతరంగా పర్యవేక్షిస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. అయితే ఇటు వంతెనలు కావచ్చు, ఇటువంటి వాటి దగ్గర కూడా ఇటు Traffic Jam అనేది ఎక్కువగా అవ్వకుండా సో కొన్ని మార్గాలు అయితే మళ్లిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంక్రాంతి పండుగ నేపథ్యంలో చూసుకున్నట్లయితే నగరవాసులందరూ కూడా పల్లెపేట పడుతున్నారు. ఈ పల్లెపేట పడుతున్న నేపథ్యంలో ఇటు NH 65 national highway ఏదైతే ఉందో ఇటు హైదరాబాద్ టు విజయవాడ, సో ఆయా టోల్ ప్లాజాల వద్ద భారీగా అయితే అత్యంత భారీగా అయితే వాహనాలు అయితే చేరుకున్న పరిస్థితి అయితే కొన్ని ఏదైతే ఈ పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే దగ్గర దగ్గర దాదాపుగా పదుల కిలోమీటర్లు కూడా వాహనాలు నిలిచిపోయాయని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో అటువంటి ఈ యొక్క ఏదైతే తప్పించుకోవాలంటే కూడా ఇంతకుముందు మనం ఏదైతే ప్రస్తావించినట్లు ఈ యొక్క ఆయా మార్గాలు ఎంచుకోవడం అనేది సో దాని ద్వారా ప్రయాణం కూడా సులభం అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క పండుగ అత్యంత వైభవంగా జరుపుకోవడానికి నగరవాసులందరూ కూడా పల్లె బాటున్నారనేది క్లియర్గా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Telugu360 Keesara నుంచి.